నేను ఈరోజు వంకాయ పుల్లకూర సింపుల్గా చేసేది నేర్పిస్తున్నాను. స్టవ్ వెలిగించుకొని ఆయిల్ వేసుకోవాలి. కావాల్సిన పదార్థాలు: పచ్చిమిర్చి, ఆనియన్స్, టమోటా, కొంచెం చింతపండు, కరివేపాకు, కొత్తిమీర, వంకాయలు, పసుపు, వాటరు 1.5 గ్లాసులు వేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. బాగా కలబెట్టండి. 5 విజిల్ వచ్చిన దాకా పెట్టండి. తర్వాత కొంచెం వాటర్ ఉంటుంది, కొంచెం వాటర్ ఉంచుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకోవాలి. బాగా పప్పు గుత్తితో ఎనుపుకోవాలి. తర్వాత పోపు వేసుకోవాలి. వెల్లుల్లి వేసుకోవాలి. అదే పోపు దినుసులు వేసుకోవాలి. కరివేపాకు వేసుకోవాలి. బాగా వేగినాయి కదా. ఇప్పుడు ఈ వాటర్ ఉంది కదా, దీంట్లో వేసేయాలి. ఈ వాటరు దీంట్లో వేసేయాలి. పోపు వేసినాం కదా, రెడీ అయింది. నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి.